మంగళం పార్వతీశ గిరిజరమణ నీకు మంగళం, పార్వతీశ గిరిజరమణ నీకు మంగళం, నందివాహన.
మన మనస్సులో ఇన్ని లక్షణాలు కలగాలి. చూడండి, ఓం పద్మోద్భవాయ నమః అంటానే అమ్మవారు అక్కడి నుంచి పద్మం నుంచి పుట్టినటువంటి భావన రావాలి. ఓం పద్మముఖ్యై నమః అంటానే అమ్మ ఎలాంటి ముఖము? అమ్మవారి ముఖము ఏ ముఖము? అమ్మవారి ముఖం పద్మము లాంటి ముఖము. ఇక మనం ఏదైనా పోల్చాలంటే ఉపమానం దేంతో పోలుస్తామంటే పద్మానికి మించినటువంటిది లేదు, పద్మంతో పోలుస్తాం. అటువంటి పద్మం లాంటి ముఖం కలిగినటువంటిది అమ్మ అని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ ఉంటాం. ఓం పద్మనాభ ప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మమాలాధరాయ నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదాభిముఖ్యై నమః, ఓం ప్రభాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్ర సహోదర్యై నమః. ఎవరమ్మా చంద్ర సహోదరి అంటే ఎవరమ్మా? ఆ, అలాగా భావన రావాలి. క్షీరసాగర మదనంలో చంద్రుడు, జగన్మాత ఈమ, ఐరావతము, కామధేనువు, కల్పవృక్షము ఇవన్నీ కూడా క్షీరసాగరంలో చాలా ఆనందకరం. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో గత నాలుగు రోజుల నుండి ఆదోని పట్టణంలో వెలసినటువంటి శ్రీ మల్లాలమ్మ మందిరం నందు అత్యంత వైభవంగా మూడు రోజుల పాటు గీతా ప్రచారకులు శ్రీమాన్ నాగరాజు గారిచే ధార్మిక ప్రవచనాలు, అలాగే స్థానిక భజన మండలిచే భజన కార్యక్రమాలు, శుక్రవారం ముగింపు సందర్భంగా పెద్ద సంఖ్యలో మాతృమూర్తులచే కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ఎంతో ఆనందకరం. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లక్ష్యమైనటువంటి వాడవాడల గ్రామ గ్రామాన ధార్మిక చైతన్య జ్యోతిని వెలిగించాలి అనేటటువంటి సత్సంకల్పాన్ని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ధర్మ ప్రచార మండలి సభ్యులు శ్రీమాన్ న్యాయకంటి భీమిరెడ్డి గారు, అలాగే శ్రీవారి సేవకులు అందరు కలిసి కూడా చాలా చక్కగా సమర్థవంతంగా గ్రామాల్లోకి భక్తితత్వాన్ని తీసుకొని పోతున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సమాజంలోకి తీసుకొని పోవాలంటే ఒక నిబద్ధత కలిగినటువంటి ధార్మిక సేవకులు అవసరం కాబట్టి అటువంటి సేవకులు దొరికినందుకు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. ఇంకా కూడా గ్రామ గ్రామాల్లో ఎక్కడ అడిగినా కానీ తిరుమల తిరుపతి దేవస్థానం వారి నుంచి ఎటువంటి ఖర్చు లేకుండా తిరుమల తిరుపతి దేవస్థానమే ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. కాబట్టి సమాజం ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోగలరని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు నిర్వహించినటువంటి ఈ యొక్క మల్లాలమ్మ దేవస్థానం నందు ఆలయ కమిటీ నిర్వాహకులు రాజుగారు అలాగే తిమ్మప్ప గారు ఎంతో భక్తి శ్రద్ధలతో ఇంతమందిని భక్తుల్ని సమీకరించడం అంటే చాలా గొప్ప విషయం. ఈ మేదర ఏరిలో ఇంత అద్వితీయమైనటువంటి కళ్యాణ మండపము, అమ్మవారి దేవాలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో ఆనందకరంగా భావిస్తున్నాం. వచ్చినటువంటి వారందరికీ వారు ఎంతో ఔత్సాహికంగా భక్తులందరికీ షడ్రుచోపేతమైనటువంటి భోజనాలు ఏర్పాటు చేయడము ఇందులో ఉన్నటువంటి గొప్పతనం. ఈరోజు చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.